ఒక పక్క సిఎంఆర్, ఒక పక్క సౌత్ ఇండియా షాపింగ్ మాల్. ఇంత shopping చేసినందుకు నాకు బోలెడన్ని గిఫ్ట్స్ వచ్చాయి. ఇది ప్రైస్ వచ్చేసి two thousand three hundred forty nine rupees. Sari type వేయచ్చు అండ్ హాఫ్ శారీ టైప్ కూడా వేయచ్చు. ఇక్కడ మనకి సో కాబట్టి అలాంటి వాళ్ళకి మనం సేమ్ వచ్చేస్తుంది కదా. సో ఇది అండ్ ఫైనల్లీ నేను తీసి చూడగానే చాలా బాగా నచ్చింది శారీ. చూడ ఈ డిజైనర్ వేస్లో అస్సలు లేదనమాట. ఇది చాలా కిందన వచ్చేసి మనకి ఇలా వస్తుంది. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చారా? అలా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. సో ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయి చాలా రోజులు అయితే అయిపోతుంది. షాపింగ్ అయితే బిఫోర్ వన్ మంతే మనం స్టార్ట్ చేసేస్తాం కదా. బట్ అందరికీ కూడా ఎక్కడ బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది, సో ఎలాంటివి తీసుకోవాలి, ప్రజెంట్ ట్రెండింగ్ ఏంటి, సో మన కాకినాడలో అసలు ఏ షాపింగ్ మాల్స్లో మనకి బెస్ట్ కలెక్షన్ ఉంది అనేది ఈ రోజు అయితే నేను మీతో షేర్ చేసేసుకోబోతున్నాను అనమాట. ఇంకెందుకు లేట్, మరి వీడియో లైక్ చేయడం మర్చిపోద్దు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సో నేనైతే చాలా షాపింగ్ అయితే చేసేసాను. మాకు యాక్చువల్లీ పండక్కి షాపింగ్ అంటే నేను క్రిస్మస్కి షాపింగ్ అయితే చేశాను. క్రిస్మస్ అయిపోయిన తర్వాత మీతో షేర్ చేస్తున్నాను. బట్ మీకు ఒకవేళ సంక్రాంతి చేసుకునే వాళ్ళు సంక్రాంతికి షాపింగ్ చేస్తారు కదా, వాళ్ళందరికీ కూడా చాలా యూజ్ అవుతుందని చెప్పి ఇప్పుడు షేర్ చేస్తున్నాను. సో కొంచెం అంటే ముందే ఎందుకు షేర్ చేయలేదు షాపింగ్ చేసిన వెంటనే అంటే అందరికీ నేను ఏం కొనుక్కున్నానో తెలిసిపోతుందని చెప్పి షేర్ చేయలేదన్నమాట. అందుకే క్రిస్మస్ అయిపోయిన తర్వాత షేర్ చేస్తాను. బట్ ఇప్పుడైతే నేను నిన్న నైట్ అంటే నిన్న మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే అంటే రే టూ థర్టీకి అలా వెళ్ళాను, ఎయిట్ థర్టీకి అయింది నా షాపింగ్ అయితే. సో అంటే సర్చింగ్కే మనకి టైం సరిపోద్ది కదా, సో అలా అనమాట. సో చేసి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మీతో షేర్ చేస్తాను. బట్ ఈ వీడియో అయితే క్రిస్మస్ అయిపోయిన తర్వాత అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో నేనైతే చాలా ఎక్కువైతే షాపింగ్ చేశాను. షాపింగ్ చేసినందుకు నాకు బోలెడ్ అండ్ గిఫ్ట్స్ కూడా వచ్చేసాయి. కొంచెం కాస్ట్లీ గిఫ్ట్స్ లేండి, అవి కూడా మీతో షేర్ చేస్తాను. నేనైతే ఎక్కడెక్కడ షాపింగ్ చేశాను నేను ఆల్రెడీ వ్లాగ్లో మీతో షేర్ చేశాను, అంటే ఏ షాపింగ్ మాల్స్కి వెళ్ళాను అనేది. సో ఎక్కువ షాపింగ్ మాల్స్కి అయితే ఏం వెళ్ళలేదు, కానీ ఒక త్రీ షాపింగ్ మాల్స్కి అయితే వెళ్ళాను. కళానికేతన్, నెక్స్ట్ వచ్చేసి C M R South India shopping mall. Kalaniketan లోపలికి వెళ్ళాను కానీ అక్కడ నేను ఏం షాపింగ్ చేయలేదు. కిడ్స్ వేర్ కోసం మనం వెళ్ళాము, అక్కడ కిడ్స్ వేర్ లేదనమాట. ఎవ్రీ ఇయర్ ఉంటుంది, ఈ ఇయర్ లేదు. And men's wear, women's wear మాత్రమే ఉంది కళా కళానికేతన్లో. బట్ ఉమెన్స్ వేర్ సూపర్గా ఉంటుంది. ఇంకా కిడ్స్ వేర్ లేదనేసరికి నేను బయటకు వచ్చేసాను అనమాట. Then first వచ్చేసి నేను సిఎంఆర్లో ఏం తీసుకున్నాను అనేది షేర్ చేస్తాను, ఓకేనా?
సిఎంఆర్లో వచ్చేసి నేను ఫస్ట్ ప్రైజీకి ఒక డ్రెస్ తీసుకున్నాను. ఇది నేను క్రిస్మస్ అవ్వకముందు షేర్ చేస్తున్నాను కదా, సో బాక్స్ నుంచి మీకు డైరెక్ట్గా ఓపెన్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి హాఫ్ శారీ అనమాట. చిన్నపిల్లలకి హాఫ్ శారీ వస్తుంది కదా, చిన్న చిన్న నాయిస్ వస్తాయి, ఏమనుకోవద్దు. సో హాఫ్ శారీస్లో ఓన్లీ టూ కలర్సే ఉన్నాయన్నమాట, మెరూన్ అండ్ ఈ కలర్ ఒకటి ఉంది. మెరూన్ నాకు ఎందుకో నచ్చలేదు, సో వేసిన తర్వాత చూడండి ప్రైజెస్తో పాటు చెప్తానే. ఇది క్రాప్ టాప్ వచ్చేసి దీనిపైన చూడండి ఇలా చుమ్కీస్ అవి వచ్చాయి కదా. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి ఈ క్రాప్ టాప్కి జిప్ అయితే వచ్చింది అండ్ చిన్న రోప్స్ కూడా ఇచ్చారు, ఎల్బో స్లీవ్స్ అయితే వచ్చాయన్నమాట. బట్ ఈ కలర్ అనేది ప్రైజీకి చాలా సూట్ అయింది. అక్కడ కట్టిపించాను, వ్లాగ్లో మీరు చూడొచ్చు. సో ఆ vlog లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా అంటే చాలా లుక్ అనేది తనకి సెట్ అయిందనమాట. ఈ ఇది వచ్చేసి మనకి నేను క్రిస్మస్కి ముందు వెళ్ళాను కాబట్టి అప్పుడు డిస్కౌంట్స్ లేవు ఏమిని సిఎంఆర్లో, మేబీ ఇప్పుడు ఉండొచ్చు. కలెక్షన్ మట్టుకే మీకు షేర్ చేస్తున్నాను. ఇది ప్రైస్ వచ్చేసి two thousand three hundred forty nine rupees. Sorry, same ఇంతే ప్రైస్. దీనికి మనకి డిస్కౌంట్ కానీ ఆఫర్స్ కానీ ఏమీ లేదు. సో క్రాప్ టాప్ ఇది. అండ్ హాఫ్ శారీ వచ్చేసి మనకి చూడండి వన్ మినిట్ శారీస్ వస్తాయి కదా అలా ఉందన్నమాట. ఇదంతా కూడా క్లాత్ చాలా స్మూత్ అండ్ చాలా వెయిట్ ఉంది. అండ్ మీరు చూడొచ్చు స్కర్ట్ వచ్చేసి కిందన మనకి రఫుల్ కూడా వచ్చింది, చిన్న చిన్న రఫుల్స్ అయితే వచ్చాయన్నమాట. సో దీనికి వెయిట్ ఈ విధంగా అటాచ్ శారీ టైప్ వేయచ్చు అండ్ హాఫ్ శారీ టైప్ కూడా వేయచ్చు. ఇక్కడ మనకి మళ్ళీ స్టెప్ పెట్టుకోవడానికి అక్కడ క్రాప్ టాప్కి పిన్ ఉంటుంది కదా, అది వచ్చింది. అండ్ ఇక్కడ దీనికంతా కూడా మనకి ఈ విధంగా ఫ్రిల్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఈ ఇలా వస్తుంది. ఇక్కడ మనకి శారీ అంటే స్టెప్స్ వస్తాయి కదా, ఆ స్టెప్స్ కూడా ఇక్కడ ఇచ్చాడు చూడండి, ఇవి స్టెప్స్ అనమాట. ఇది కంప్లీట్ ప్రైజ్ డ్రెస్ అయితే ఇది తీసుకున్నాను. చాలా యాక్చువల్లీ సిఎంఆర్లో చూసి మళ్ళీ వేరే చోటకి వెళ్ళి అక్కడ ఒక ఫ్రాక్ ఉంది, రెయిన్బో కలర్స్ ఫ్రాక్ అనమాట, చాలా బాగుంది. బట్ అదైతే నాకు నచ్చలేదు, వద్దు అని చెప్పింది అనమాట. సో వద్దు అని చెప్పేసరికి అంటే ఇంక ఈ డ్రెస్ చూసింది కదా దీనిపైన ఉంది, ఇంకా అదైతే తీసుకోలేదు. Then next వచ్చేసి ఓ సారీ షేక్ అయిపోతుంది, మా అమ్మమ్మ కోసం ఈ శారీ తీసుకున్నాను. ఇది కాటన్ శారీ. కాటన్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ప్రైస్ అడగండి, మా అమ్మమ్మకి ఇస్తున్నాను కదా అందుకే నేను ప్రైస్ చెప్పట్లేదు. సో మీరు డైరెక్ట్గా వెళ్ళినప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఇది పెద్ద బార్డర్ వస్తుంది. అమ్మమ్మ ఏంటంటే కుడి ఏంటి రైట్ సైడ్ వేసుకుంటుంది అనమాట పళ్ళు అనేది. సో కాబట్టి అలాంటి వాళ్ళకి మనం సేమ్ పైన కింద కూడా సేమ్ బార్డర్ ఉన్నదే మాత్రమే తీయాలి, అప్పుడే కుడి బయట ఏమంటారు కుడి బయట వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి అందులో మనకి చాలా తక్కువ ఉంది కలెక్షన్ అనేది. అందులో నేను బెస్ట్ సెలెక్ట్ చేశాను. యాక్చువల్లీ తనకు తను కొనుక్కున్నది తప్ప ఎవరైనా ప్రేమతో కొని ఇచ్చితే ఇస్తే అంటే ప్రేమను గుర్తిస్తుంది, కానీ చీరను చూసి ఏంటి ఇలాంటి ఇలా ఉంది అంటదనమాట. అదొక మేన మేనరిజం లాగా. నాకైతే ఆ విషయంలో చాలా కోపం వచ్చేస్తుంది. బట్ తనకి నచ్చినా నచ్చకపోయినా నాకు నచ్చింది, నేను ప్రేమతో కొన్నాను కదా, సో కట్టుకుంటుందిలేండి. మరి ఇది నచ్చుద్దో లేదో నాకైతే తెలీదు, కంపల్సరీ ఏదో ఒక కామెంట్ అయితే చేస్తుంది, అయినా పర్లేదు. సో ఇది తీసుకున్నాను. ఇంకా సిఎంఆర్లో నేను ఒక కాస్ట్లీ ఐటెం కూడా కొన్నాను, అది మీకు చూపిస్తాను వీడియో ఎండింగ్లో, వెయిట్ చేయండి. సో దా దాంతోనూ అలాగే ఇక్కడ మనకి అక్కడ ఒక గోల్డ్ స్కీమ్ అయితే ఉంది, మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, అది కూడా మేము తీ తీసుకున్నాము అనేసి అనుకున్నాము, తీసుకున్నాము కూడా. సో దానికి కానీ వాళ్ళు ఇక్కడ ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. సో ఇది కూడా మీకు ఓపెన్ చేసి అయితే నేను చూపిస్తాను. అంటే మనం స్టార్టింగ్ ఓపెన్ చే అది తీసుకున్నాం కాబట్టి వాళ్ళు ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇది హాట్ బాక్స్, ఫస్ట్ గిఫ్ట్ అయితే ఇదే, మీకు చూపించేస్తున్నాను. ఇంకా గిఫ్ట్స్ ఉన్నాయి నేను షాపింగ్ చేసినందుకు ఏమేమి ఇచ్చారు అనేది. సో ఇది హాట్ బాక్స్. ఆ కలర్ అయితే రెండు బాక్స్ పైన ఉన్నవి కాదు, డిఫరెంట్ కలర్, చాలా బాగుంది కదా. ఇది ఇడ్లీ కలర్లా అనిపిస్తుంది నాకు, బాగుంది. సో ఇడ్లీలు అవి వేసుకోవడానికి నాకైతే బెస్ట్. ఈ ఆ హాట్ బాక్స్ అయితే వాళ్ళు ప్రజెంట్ చేశారు, చాలా బాగుంది సిఎంఆర్ షాపింగ్ మాల్లో. అండ్ ఆ కాస్ట్లీ ఐటమ్, ప్రైజీ డ్రెస్, ఇంకా అమ్మమ్మకేమో అది తీసుకున్నా, ఇవన్నీ కలిపి నాకు సిక్స్ థౌజండ్ అయిందనమాట. సో సిక్స్ థౌజండ్ షాపింగ్ చేసినందుకు ఒక గిఫ్ట్ వచ్చింది, అది కొంచెం పెద్దది. ఇప్పుడు బట్టలు చూపించేసిన తర్వాత మీకు అది చూపి అది చూపిస్తాను. సో ఇది గిఫ్ట్, ఇది ఇప్పుడే నేను మీకు చూస్తున్నాను, నేను ముందైతే చూడలేదు. ప్లాస్టర్ కూడా ఇప్పుడే ఓపెన్ చేశాను కదా. సో then ఇదే ఆ కాస్ట్లీ గిఫ్ట్ అనమాట. ఇది మనం లాస్ట్లో ఓపెన్ చేద్దాము. Then south India shopping మాల్లో ఇప్పుడు ఏమేమి తీసుకున్నాను, సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఎక్కువ తీసుకున్నాను నేను. సో ఇది చూడండి, పిన్స్ కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా, తీసేసుకుని వచ్చాను కానీ ఇంకా నేను ఓపెన్ చేయలేదన్నమాట. అండ్ ఇది శారీ నాకు బాగా నచ్చింది. అక్కడ ఎప్పటి నుంచో శారీస్ తీసుకుందాం అనుకుంటున్నాను. రీసెంట్గా చెల్లి కూడా ఒక శారీ తీసుకుంది కదా, సేమ్ అక్కడే నేను శారీ తీసుకున్నాను. అక్కడ పట్టు శారీస్ అయితే బిగ్ బార్డర్ సిల్వర్ షైనింగ్తో చాలా బాగున్నాయి శారీస్, చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. అంటే దానిపైన ఒక రేట్ ఉంటుంది కదా, దానిలో హాఫ్ రేట్కి మనకి వస్తుంది. అంటే ఒక శారీ త్రీ థౌజండ్ ఉందనుకోండి, అది ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది ఆఫర్. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఆ ఆఫర్ ఉంది. ఇదైతే అసలు ఎప్పటి నుంచో ఉంది, డిసెంబర్ స్టార్టింగ్ నుంచే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి వెళ్ళినప్పుడు మీతో షేర్ చేశాను కదా, ఇప్పుడు కూడా ఉందన్నమాట. సో అక్కడే నేను ఒక చీర తీసుకున్నాను. చాలా ఉన్నాయి యాక్చువల్లీ పట్టు చీరల్లో నేను చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను. ఏదేదో అనుకుని వెళ్తాం కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అవన్నీ చూసేసరికి చాలా కన్ఫ్యూజన్ అయితే వచ్చేస్తుంది కదా. సో ఇది అండ్ ఫైనల్లీ నేను తీసుకున్న శారీ. చెల్లికి కూడా ఇలా సిల్వర్ బార్డర్ ఉన్న శారీయే తీసుకున్నా. ఇది ఎంత పడింది ప్రైస్ అనేది మీకు చెప్తాను. ఫస్ట్ అయితే శారీ చూసేయండి. సో కంప్లీట్గా ఓపెన్ చేయనే, ఎందుకంటే నలిగిపోద్ది కదా. సో ఇది బ్యూటిఫుల్ శారీ. నాకు ఈ కలర్ లేదు యాక్చువల్లీ. అందులో నాకు ఫైవ్ శారీస్ నచ్చాయి. ఫైవ్ ఏది తీసుకోవాలని confusion confusion confusion. Five colours కూడా నాకు లేని కలర్సే. బట్ ఎందుకో గ్రీన్ అనేది నచ్చింది. బుజ్జు కూడా బాగుంది అనేసి అన్నారు. దీనిపైన చూడండి ప్యారెట్ అండ్ లీవ్స్ సిల్వర్ షైనింగ్తో డిజైనింగ్ అయితే వచ్చింది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. బట్ కొంచెం బార్డర్ అనేది డల్గా ఉంది, బట్ పర్లేదు ఓకే. అంటే ఇది హెవీ డిజైనింగ్, అంటే కలర్ అనేది అంత అట్రాక్టివ్గా లేదు, అయినా కానీ నాకు నచ్చింది అనమాట. సో బార్డర్ చూసారా ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో. అండ్ ఇటు సైడ్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది ఆబ్వియస్లీ. మనకి ఇదంతా ఇలా వస్తుంది. మీకు శారీ పళ్ళు చూపిస్తాను. పూర్తిగా ఓపెన్ చేద్దాను కానీ ఇది అప్పుడే ఇంకా కట్ కట్ కట్టే ముందు అయితే మీకు చూపించేద్దాను కానీ సో కట్టట్లేదు కదా అందుకని చెప్పి. పళ్ళు అయితే ఇలా వచ్చింది చూడండి. సో పళ్ళు అంతా అలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చింది, అంతా ప్లెయిన్ వచ్చింది అండ్ బిగ్ బార్డర్ అయితే వచ్చింది. ఇదిగో ఇదే బ్లౌజ్ అనమాట. సో దీనిపైన కొంచెం మంచిగా మగ్గం వర్క్ కానీ లేదంటే డిజైనింగ్గా కానీ డిజైన్ చేయించుకోవాలి. నాకు ఎలా ఉంటుంది ఈ శారీ, బాగుందా? కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అనమాట. అంటే three thousand nine hundred and చిల్లర ఎంతో ఉంది మనకి. అంతేనా ఏమో, maybe two thousand one hundred అయితే ఈ శారీ ప్రైస్ అయితే నాకు వచ్చిందనమాట. ఓకేనా. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్రైస్, అన్నీ ఒక ప్రైస్ కాదు. ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా చాలా బెస్ట్ శారీస్ అయితే ఉన్నాయి. సో మీరు నా vlog చూస్తే అర్థమైపోతుంది. సో నేను తీసుకున్న వాటిలో అదొకటి. Then మా అత్తమ్మకి ఒక చీర కొన్నాను. ఎప్పటి నుంచో నాకు చీర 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 అంటదా, ఏది కట్టదనమాట, బయటికి ఎక్కువ రాదు అందుకే కట్టదు. నాకు ఎందుకు ఇది చూడగానే చాలా బాగా నచ్చింది శారీ. చూడండి ఎంత బ్రైట్గా కనిపిస్తుందో, యాజ్ it is ఉంది శారీ అనేది. ఇది pink and silver colour combination, royal blue border combination అయితే వచ్చింది. ఇది కూడా బార్డర్ మరీ పెద్దది కాదు కానీ కొంచెం పర్లేదు కదా. సో శారీ ఎలా ఉంది, దీని ప్రైస్ చూస్తే సారీ ఆశ్చర్యపోతారు, బట్ ఈ వీడియోలో చెప్పను. ఇది కూడా మా అత్తమ్మకి ఇస్తాను కదా, వీడియో చూస్తే తెలిసిపోతుంది అందుకని చెప్పి. బట్ చాలా రీజనబుల్ ప్రైస్ చెప్పాను కదా, అది ఎలా ఉంటుందో ప్రైస్ ఇది కూడా అంతే. సూపర్ శారీ చూడండి బాగుంది కదా. అండ్ ఇది బార్డర్, దీనికి పళ్ళు ఎలా వచ్చింది. శారీ ఓపెన్ చేయాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది నాకు.
బ్లౌజ్ వచ్చేసి రాయల్ బ్లూ వచ్చింది. అండ్ ఇదిగో చూడండి, లోపల చూడండి మీరు ఈ విధంగా ఈ బ్లూ దానిపైన కూడా బుటీస్ వచ్చాయి బ్లౌజ్కి. పళ్ళు కూడా సేమ్ అదే అనమాట. ఓకేనా, ఏమనుకోవద్దు, మీకు శారీ మొత్తం ఓపెన్ చేసి చూపించాలని ఉంది కానీ ఇది నాకు ఫోల్డింగ్ రాదు, మళ్ళీ నలిగిపో వచ్చింది పళ్ళు చూపిస్తాను ఆగండి. ఇదిగోండి పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది అనమాట. బాగుంది కదా శారీ, చాలా బాగుందా? మంచి చీర కొన్నానా లేదా నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి, సరేనా? Then next వచ్చేసి బుజ్జిది అనమాట. ఎప్పుడు కూడా షర్ట్స్, టీ షర్ట్స్ ఇవే కదా జెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడైతే కుర్తీ పైజామా తీసుకోమన్నాను అనమాట. యాక్చువల్లీ నేను సన్నీకి అదే తీసాను, అందుకే బుజ్జి కూడా అదే తీసుకున్నారు. బుజ్జికి అయితే నేను తీసుకోమని చెప్పలేదు కానీ సన్నీ సన్నీ నేను కాంబినేషన్ అని చెప్పి తీసుకున్నారు. సో ఇది ఇది చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి two thousand five two thousand five hundred. మీరు అక్కడ ట్యాగ్ చూడొచ్చు. సో ఇందులో కూడా ఎలాంటి డిస్కౌంట్ లేదు. అంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో శారీస్ పైన అది ఉంది కానీ కుర్తీస్ అవన్నీ కూడాని, బట్ మెన్స్ వేర్లో ఈ ఈ డిజైనర్ వేర్స్లో అస్సలు లేదనమాట. ఇది చాలా బాగుంది. అండ్ దీనిపైన వైట్ కలర్ బుటీస్ ఇంకా గోల్డ్ కలర్ షైన్ అదేంటి గ్లిటర్ షైనింగ్ అయితే ఇచ్చారనమాట. ఇది మీకు కుర్తీ పైజామా అంటే ఐడియా ఉంటుంది కదా, సో ఇది అలా వచ్చిందనమాట. ఇది దీనిపైన మనకి వైట్ కలర్ ప్యాంట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ టైం డిఫరెంట్గా తీసుకోవడం బుజ్జి బుజ్జి ఇంకా సన్నీ కూడా. సన్నీ అయితే అసలు మగపిల్లలకి సంబంధించి కలెక్షన్ ఎక్కడ కూడా అసలు బాగాలేదు. అంటే టీ షర్ట్స్ ఇంకా కోట్ సూట్స్ ఇవే ఉన్నాయి. ఇంకా అంటే మీరు అనొచ్చు ఇంకా మగపిల్లలకి ఏముంటాయని చెప్పి కొంచెం ట్రెండింగ్ మారితే బాగుంది అనిపించింది అబ్బాయిల కలెక్షన్లో, అదొకటి. అండ్ సో సన్నీకి నేను తీసిన కుర్తీ కుర్తీ పైజామా ఇది అనమాట. ఇది వచ్చేసి మనకి twelve hundred and thirty rupees. ఇది అంటే బుజ్జి సేమ్ కలర్ తీసుకుందాం అనుకున్నారు, బట్ సేమ్ దొరకలేదు, కొంచెం దగ్గర దగ్గరగా తీసుకున్నారు. అది కొంచెం కలరింగ్ ఎక్కువ ఉంటుంది, ఇది కొంచెం కలర్ తక్కువ ఉంటుంది, బట్ వాడికి చాలా బాగుంది. సో ఇదనమాట వైట్ కలర్. అండ్ ఈ కలర్ కూడా నాకు అంత ఐడియా లేదు. ఇది ప్రైస్ చెప్పేశాను కదా. Then next వచ్చేసి ఇంకెక్కడికి వెళ్ళినా మనకి క్యాలెండర్స్ ఇస్తారు కదా, క్యాలెండర్స్ మాత్రం మంచిగా ఇచ్చారు. Then వాడికి ఇంకొకటి కూడా తీసుకున్నాను. ఈ టీషర్ట్ అయితే బుజ్జికి బాగా నచ్చిందట. ఇది వచ్చేసి nine hundred and fifty rupees. ఇది కూడా డిస్కౌంట్స్ లేదు. ఈ టీషర్ట్ అయితే చాలా బాగుంది, విత్ క్యాప్ అనమాట. ఇది వేస్తే వాడికి చాలా లుక్ వచ్చింది. సో ఇదొకటి.
ఇవన్నీ కొంచెం ఎలా అయినా చల్ల చెదర అయిపోతున్నాయి, నేను మళ్ళీ సర్దుకోవాలి. Then finally వేసిన తర్వాత కూడా నేను అక్కడ ట్రయల్ వేశాను. బ్యూటిఫుల్ లెహంగా అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇది కూడా floral print designing and crushing cloth అయితే వస్తుంది. ఇప్పుడు అంతా కూడా మీకు ఎక్కడైనా సరే లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, పెద్ద అమ్మాయిల వరకు మనకి క్రాప్ టాప్స్ అదంతా కూడా క్రషింగ్ మోడలే వస్తుంది. అండ్ ఫ్లోరల్ ప్రింట్ కాదు కానీ సిఎంఆర్లో అండ్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఈ క్రాప్ టాప్స్ లెహెంగాస్ అయితే లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా అలానే ఉంటుంది, బట్ రీజనబుల్ ప్రైజెస్ నుంచే ఉన్నాయి, టూ థౌజండ్ నుంచి ఉన్నాయన్నమాట. ఇది హిప్ బెల్ట్ అయితే ఇలా వచ్చింది మనకి. ఇక్కడ బటన్ బటన్ అయితే ఇచ్చారనమాట, రోప్స్ కాకుండా, బట్ ఫిట్గా నాకు సరిపోయింది అనమాట. ఇదిగో చూడండి, కిందన వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా పఫీగా ఉంది. ప్రైస్ మీకు చెప్తాను ఇది ఎలా ఉంది డ్రెస్. నాకు ఈ కలర్ కూడా లేదు. యాక్చువల్లీ నేను ఇంకా థిక్ కలర్ తీసుకుందామని డిసైడ్ అయ్యి వెళ్ళాను. నేను ఎప్పుడు డిసైడ్ అయ్యి వెళ్ళినా కొంచెం నా స్కిన్లో కొంచెం లైట్ కలర్స్ అయితేనే నాకు సెట్ అయిపోతున్నాయి అనమాట. దీనిపైన దుప్పట్టా వచ్చేసి ఇదిగో చూడండి ఇలా వచ్చింది, చూసారా, బాగుంది కదా కలర్. యాక్చువల్లీ ఈ కలర్లో అంటే ఇది కొంచెం లైట్ కలర్ సీ గ్రీన్లా ఉంది కదా, సీ గ్రీన్లా ఉంది. దీనిపైన క్రాప్ టాప్. ఇది స్లీవ్లెస్ అనుకోకండి, దీనికి స్లీవ్స్ ఉన్నాయి, నేను అటాచ్ చేసుకోవాలి. అంతేకాదు ఇది క్లోజింగ్ క్రాప్ టాప్ అనమాట. దీనికి నేను బ్యాక్ కట్ చేసి జిప్ కానీ లేదా హుక్స్ కానీ వేసేసుకుంటాను. సో టైం ఉంది కాబట్టి ఆల్రెడీ నేను వేసేసుకునే ఉండొచ్చు, ఇది క్రిస్మస్ తర్వాత చూపిస్తున్నాను కదా. సో ఇది కట్ చేసి అలా వేసుకోవడం వల్ల నాకు వేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. సో నేను ఎప్పుడు క్రాప్ టాప్స్ తీసుకున్నా అలానే చేస్తాను, ఎందుకంటే ఇది ఇలా వేసుకుని ఇలా తీయాలంటే బనియన్ టైప్ చాలా కష్టం. ఇదంతా కూడా హెవీ డిజైనింగ్ వచ్చింది. ఇక్కడ మిర్రర్స్ చూడొచ్చు మీరు, ఇవి ఏమో తెలీదు, వాష్ చాలా జాగ్రత్తగా చేసుకుంటూ మెయింటైన్ చేయాలి. సో నైట్ టైం కాబట్టి క్రిస్మస్ అనేది కొంచెం అట్రాక్టివ్గానే కనిపిస్తుంది, డే టైం కొంచెం కలర్ డల్గా కనిపిస్తుంది అనమాట. బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి కప్స్ కూడా వచ్చాయి, కప్స్ లేకుండా క్రాప్ టాప్స్ అనేది ఉండట్లేదు. సో ఇది వచ్చేసి థర్టీ సిక్స్ ఎక్సెల్ అనమాట నేను తీసుకున్నది, ఓకేనా. ఇది ఈ విధంగా కాంబినేషన్ అనేది. దీని ప్రైస్ వచ్చేసి దగ్గర దగ్గరగా ఫోర్ థౌజండ్ రూపీస్ అనమాట. అంటే three thousand eight hundred rupees నాకు ఇది ప్రైస్ వచ్చింది. అది ఆఫర్ కానీ ఏమీ లేదు. మీకు ఇప్పుడు పండగ కాబట్టి, పండగ అంటే ఇప్పుడు దీ వీటిపైన ఆఫర్ పెట్టలేదు, కానీ ఇంకా మీరు షాపింగ్ చేసుకోకుండా ఉండుంటే కనుక చక్కగా ఇంకా ఆఫర్స్ ఉంటాయి, తీసుకోండి. క్రాప్ టాప్స్ అయితే చాలా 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 బాగున్నాయి, ఓకేనా. సో ఇలా నాకు టోటల్ ఇక్కడ టెన్ థౌజండ్ అయింది సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో.
టెన్ థౌజండ్ shopping అయితే అక్కడ, అండ్ అక్కడ వచ్చేసి సిఎంఆర్లో ఎంత చేశానో చెప్పాను కదా. సో ఇక్కడ టెన్ థౌజండ్ shopping చేసినందుకు ఏమి ఇచ్చారు అనేది మీకు చూపి చెప్తాను. So ten thousand shopping South India shopping మాల్లో చేసినందుకు నాకు ఇదే గిఫ్ట్ వచ్చిందనమాట. సో ఇది Green Chef Swift electric kettle. So actually నా దగ్గర ఇది లేదు, బాగానే అనిపించింది, హ్యాపీ అనిపించింది. టెన్ థౌజండ్ రూపీస్ అయితే ఇది, అండ్ త్రీ థౌజండ్ అయితే ఒకటి, అండ్ టూ థౌజండ్ అయితే ఒకటి, ఇంకా థౌజండ్ నుంచి మనకి ప్రైజ్ గిఫ్ట్స్ ఉన్నాయన్నమాట. థౌజండ్ shopping చేస్తే ఒక గిఫ్ట్ అలా అనమాట, థౌజండ్ నుంచి ఉన్నాయి. సో మీరు nine hundred shop nineteen hundred shopping చేసినా మీకు థౌజండ్ వస్తుంది. టూ థౌజండ్ అంటే రౌండ్ ఫిగర్ మీరు చేస్తేనే ఆ ప్రైస్ అనేది వస్తుంది అనమాట. సో ఇక్కడ మేము ఏంటంటే ఓన్లీ మాకే కాదు, ఇంకా అత్తమ్మ వాళ్ళకి అలా కొన్ని తీసుకున్నాం కదా. సో దానికోసం మనకి కొంచెం టెన్ థౌజండ్లో shopping కంప్లీట్ అయింది కాబట్టి ఈ గిఫ్ట్ అయితే వచ్చింది. సో దీన్ని నేను అసలు ఇంకా ఓపెన్ చేసి కూడా చూడలేదు. సో మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. టైం ఎక్కువైనా ఇంకా మీకు షేర్ చేస్తున్నాను, నాకు కూడా ఒక మెమొరబుల్గా ఉంటుంది అని చెప్పేసి. సో ఇది అండ్ వావ్ బాగుంది. సో మనకి ఇది వారంటీనా ఏంటో ఏం చెప్పలేదు బుజ్జి, మరి చూడాలి, ఇది నేను చెక్ చేయలేదు. బాగుంది కదా గ్రీన్ చెఫ్ కెటిల్ అని చెప్పేసి. సో టెన్ థౌజండ్ షాపింగ్లో మనకి ఈ గిఫ్ట్ అయితే వస్తుంది అనమాట. ఎవరికైనా ఇదే ఇస్తారు, ఎవరు టెన్ థౌజండ్లో shopping చేసినా కూడా ఇదే వస్తుంది. నెక్స్ట్ సిఎంఆర్ షాపింగ్ మాల్లో నాకు వచ్చిన గిఫ్ట్ ఇది. ఇది కొంచెం పెద్ద గిఫ్ట్ కదా, ఎయిట్ ఎక్కువ ఉంది. డిన్నర్ సెట్ ఇది వచ్చేసి ట్వంటీ పీసెస్ డిన్నర్ సెట్ అయితే వచ్చిందనమాట. ఎంత shopping చేసినందుకు, సిక్స్ థౌజండ్ shopping చేసినందుకు. యాక్చువల్లీ సౌత్ ఇండియా షాపింగ్ మాల్తో పోల్చుకుంటే సిఎంఆర్ సిఎంఆర్ వాళ్ళే గిఫ్ట్ హ్యాంపర్స్ కొంచెం బిగ్వే ఇచ్చారు. అంటే సిక్స్ థౌజండ్కి ఇంత గిఫ్ట్ వచ్చింది వచ్చింది అండ్ అక్కడ టెన్ థౌజండ్కి అది వచ్చింది. బట్ డిఫరెన్స్ ఏం లేదు, అంటే గిఫ్ట్ సైజు పెద్దదంటే బట్ ప్రైజెస్లో పెద్ద డిఫరెన్స్ ఉండదని అనుకుంటున్నాను.
ఇది యాక్చువల్లీ దీంతో పోల్చుకుంటే దాని ప్రైస్ ఎక్కువ ఉంది. ప్రైజెస్ ఎంత అడగండి, నేను మామూలుగా కంపేర్ చేస్తే అలా చే అమెజాన్లో సెర్చ్ చేసి చూస్తే కెటిల్ వచ్చేసి ప్రైస్ ఎక్కువ ఉంది. సో జస్ట్ కొన్ని మొత్తం ఓపెన్ చేసి చూపించట్లేదు, మామూలుగా డిజైన్ ఎలా వచ్చిందని చూపిస్తాను. ఇవి టూ సాసర్స్ ఉన్నాయి, ఇవి ఫోర్ సాసర్స్ ఉన్నాయి. డిజైన్ అయితే ఇలా వస్తుంది అనుకుంటా. ఓకే, ఇందులోనే ఈ స్పూన్స్ ఫోర్ ఉన్నాయి. ఇది ఇంకొక బాక్స్. ఇవి వచ్చేసి ఫోర్ ప్లేట్స్ ఉన్నాయి. అండ్ ఫైనల్లీ బిగ్ ప్లేట్స్ అనుకుంటా. ట్రే ఉందో లేదో తెలీదు, ట్రే ఇవ్వలేదు. Plates, four plates. Plate చాలా బాగా చూడండి. సో సిఎంఆర్ కన్నా నేను ఫస్ట్ అలా అనుకున్నాను, కానీ సిఎంఆర్ కన్నా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వాళ్ళే టెన్ థౌజండ్కి అంటే ప్రైజ్కి తగ్గట్టే మనకి వచ్చింది. అంటే మనం పెట్టిన మనీ కన్నా మనం సిక్స్ థౌజండ్కి ఇది ఇవ్వడం అనేది బెటర్ అని ఈ ఇలా అనిపించింది అనమాట. ఇది నా షాపింగ్ మీకు నచ్చిందా? C M R and South India shopping mall ఇంకా కళానికేతన్, ఇవి మూడు చాలా బాగుంటాయి. అంటే నేను ఇప్పుడు బట్టి చెప్పట్లేదు, ఎప్పటి నుంచో నేను అంటే ఒక్క షాపింగ్లో నేను సాటిస్ఫై అవ్వను. మన లేడీస్ కొన్న అలవాటే అది కదా, అన్నీ తిరిగేస్తూ ఉంటాను. ఎక్కడ బస్సులు ఉంటే అక్కడ పర్చేస్ చేస్తాను. ఒకవేళ బుజ్జితో వెళ్ళినప్పుడు తీసుకోకపోయినా మా తమ్ముడినైనా ఎవరినైనా తీసుకుని ఫస్ట్ అయితే సర్చింగ్ చేసేసి ఆ నెక్స్ట్ డే వెళ్ళి ఎక్కడ బాగుందో అక్కడ తీసుకుంటూ ఉంటాను అనమాట. సో ఆ సెన్స్తో మీకు చెప్తున్నా, ఆ ఎక్స్పీరియన్స్తో మీతో చెప్తున్నా అనమాట. సో ఈసారి నేను చీర కూడా తీసుకున్నాను, చాలా బాగా హ్యాపీ అనిపించింది. షాపింగ్ వీళ్ళందరికన్నా నాకే ఎక్కువైంది. షాపింగ్ అయితే నేనే ఎక్కువ చేశాను. బుజ్జి ప్రైజెస్ అన్నీ కన్నా నేనే ఎక్కువ ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ప్రైజ్ కూడా ఒక సెట్ తీసుకున్నాను. అది కొంచెం సింపుల్గా, పిల్లలకి హెవీగా కొనేసి వేయకూడదు, ఎందుకంటే వాళ్ళ చేతులు అసలు కుదురుండవు, అవి పీక్కోవడం, లాక్కోవడం, ఎక్కడో చోట పడేయడం. ప్రైజ్ అయితే ఎప్పుడు అలానే చేస్తుంది, ఎప్పుడు దాన్ని పట్టుకోవడం, లాగడం. సో అందుకే తనకి బెస్ట్ తీసుకుంటాను ఆర్టిఫిషియల్లో, బట్ కొంచెం ఈ విధంగా తీసుకుంటే అవి మిస్ అయిపోతాయి అనమాట. అందుకని సో ఇది నా షాపింగ్. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది. మీకు టూ మచ్ అనిపిస్తే నేను ఏం చేయలేను, కానీ నాకైతే బెస్ట్ అనిపించినవి నేను తీసేసుకున్నాను అనమాట. చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ వన్ కేకి చాలా దగ్గరలో ఉంది. సో మీరందరూ నాకు సపోర్ట్ చేసి త్వరగా వన్ కేని మన వన్ కే సెలబ్రేషన్స్ కూడా చేసుకుందాం డెఫినెట్లీ. సో అది మరి ఇంకా తొందరలో అయిపోవాలి అంటే అది మీ వల్లే అవుతుంది అనమాట, మీ సపోర్ట్ వల్లే అవుతుంది. ఓకేనా? Thanks for watching and keep watching my channel. Have a nice day, keep smiling.